Friends, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు చాలా సంతోషంగా కూడా ఉన్నాను. ఎందుకంటే ఇవన్నీ ఐటమ్స్ నాకు గిఫ్ట్ గా తీసుకొచ్చిండు. YouTube లో ఇంకా కొంచెం డెవలప్ కావాలి అనే ఉద్దేశంతో మంచి వీడియో క్లారిటీ, మంచి వాయిస్ ఓవర్ ఉండడానికి ఇలాంటి గిఫ్ట్లను అయితే మా సార్ సరే నాకు గిఫ్ట్ గా ఇవ్వడానికి కారణం, మెయిన్ రీజన్ ఏంటిది అంటే, ఇంతకుముందు చేసినటువంటి పూజలకి ఇక ముందు చేయబోయేటువంటి వీడియోలకి తేడా ఏంటిది అంటే, మంచి చారిత్రకమైనటువంటి కట్టడాలు కానీ, ఏవైతే డెవలప్మెంట్ లేనటువంటి పురాతన దేవస్థానాలు కానీ, వాటన్నింటినీ మీకు చూపెట్టడమే నా ఉద్దేశం. అండ్ సనాతన ధర్మాన్ని కాపాడి అభివృద్ధి చెందేటువంటి దిశలో మీకు కొన్ని వీడియోలను అయితే పరిచయం చేయబోతున్నాను. అలాగే మేము వెళ్ళేటువంటి దేవస్థానాలు, మేము చేసేటువంటి పూజలు, ఇంట్లో ఉండేటువంటి చిన్న చిన్న అల్లర్లు, ఇవన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాము. వీటన్నింటిని మీకు చేయ మీకు చూపెట్టాలి, మీకు ముందుకు తీసుకురావాలి అంటే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. అదేవిధంగా నన్ను సపోర్ట్ చేసి లైక్ చేయండి. నా వీడియోలను ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వస్తువులను మీకు చూపెట్టబోతున్నాను. వీటిని అన్బాక్సింగ్ చేస్తున్నాము, చూడండి. ఫస్ట్ దేవుని బొట్టు పెడుతున్నా. మంచి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏ విధంగా ఉందని మీకు చూపెడతాను. వా, ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్, ఏ విధంగా వాడాలి, ఏం చేయాలి అనేటువంటి ఇన్స్ట్రక్షన్స్ బుక్స్ అయితే ఇచ్చారు. పేపర్స్ లోపల వచ్చినవి. కెమెరా బాడీ చూడండి ఏ విధంగా ఉందో తర్వాత కామెంట్ కూడా చేయండి. ఇది లెన్స్ అనుకుంటా, లెన్స్. వీటికి ఇది క్యాప్ తీసి ఇక్కడ ఫిట్ చేయాలి. ఇది మనం ఇది ఛార్జింగ్ చేసుకోవడానికి ఛార్జర్ అయితే ఇచ్చారు. ఒక మినిమం ఒక సిక్స్ అవర్స్ ఛార్జింగ్ చేస్తే దాదాపు ఒక టూ త్రీ అవర్స్ మనం కంటిన్యూస్ గా వీడియో చేసినా కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఛార్జర్కి అటాచ్మెంట్ చేసే బ్యాటరీ ఇది.
చూసిర్రు కదా కెమెరా.
ఇది unboxing.
ఇప్పుడు ఇదేంటిదో చూపెట్టు.
Wireless microphone system unbox చేస్తున్నది ఇది. పౌచ్ ఇచ్చింది. ఇన్స్ట్రక్షన్స్.
మన మైక్రోఫోన్స్ ని ఏ విధంగా యూజ్ చేయాలనేటువంటి ఇన్స్ట్రక్షన్స్. ఒకవేళ మనకు తెలియకపోతే వీటిని చూసి మనం ఫాలో కావచ్చు.
టూ ట్రాన్స్మిటర్స్, ఇది రిసీవర్, ఇది కెమెరాకి పెట్టేది.
ఇది కెమెరాకు అటాచ్ చేయాల్సింది.
ఇది ఇంటర్వ్యూ ఇచ్చే వాళ్ళకి పెట్టాలి.
ఒకటి మన దగ్గర, ఒకటి ఒకవేళ మనం ఎవరితోనైనా ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు ఇంటర్వ్యూ వాళ్ళకి కూడా యూజ్ అయ్యేటట్టు. మొత్తం త్రీ వచ్చినాయి. త్రీలో ఒకటేమో రిసీవర్, రెండేమో మనం మాట్లాడడానికి ఇద్దరు వ్యక్తులు ఈజీగా మాట్లాడుకునేటువంటి వైర్లెస్ ఫోన్స్ ఇవి.
ఇప్పుడు ఆన్ చేసిన.
ఆన్ చేస్తే ఈ విధంగా గ్రీన్ లైట్స్ అయితే వస్తాయి.
గ్రీన్ లైట్ గ్రీన్ లైట్ వస్తే నాయిస్ వస్తుంది. సింగిల్ క్లిక్ చేస్తే రెడ్ లైట్ వస్తుంది. రెడ్ లైట్ వస్తే నాయిస్లెస్. మిండు ముఫ్ ఏమి ఉండదు. ఇవి మిండు ముఫ్స్. ఇవి ట్రాన్స్మిటర్ రిసీవర్ పెట్టేది. రిసీవర్ రిసీవర్కి ఇలా ముందర ఫ్రంట్గా ఫ్రంట్ పెట్టేది.
వీటికి ఇంకా వైర్లు కూడా వచ్చినాయి.
ఇది ఛార్జబుల్ కేబుల్స్, రిసీవర్కి పెట్టేది. ట్రాన్స్మిటర్స్ రిసీవర్స్ పెట్టే ఛార్జింగ్ కేబుల్. ఇదేమో కెమెరాది, వస్తుంది కెమెరాది. కెమెరా ఇదేమో కెమెరాకి పెట్టేది, ఇదేమో ఇది కెమెరాకి పెట్టేది, ఇదేమో ట్రాన్స్మిటర్కి పెట్టేది.
ఇది ఇట్లా ఉండడం వల్ల మనం మాట్లాడే వాయిస్ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా క్లియర్ గా వస్తది.
ఇది ఫోన్ది. ఇవన్నీ కనెక్టబుల్స్. ఇది ఒకటి చార్జర్. రెండు ముక్స్ వచ్చినాయి. ఒకటి అయిపోతే ఇంకోటి.
కెమెరాకు లెన్స్ ఇట్లా ఫిట్ చేస్తున్నాడు. అది ఫిట్ చేసే లోపు నేను మీకు ఇంకొక ఐటెం చూపెడతాను చూడండి. చూడండి, స్కూల్ బ్యాగ్ లాగా చిన్నగా భలే ఉంది కదా. అయితే ఇది ఏంటి అంటే కెమెరా, ఈ మైక్రోఫోన్స్ ఏవి ఖరాబ్ కాకుండా, ఎలాంటి డ్యామేజ్ కాకుండా సన్లైట్ ను ప్రొటెక్ట్ చేయడానికి, డస్ట్ పోకుండా ఉండడానికి ఈ బ్యాగ్.
ఇది కూడా తీయాలా?
ఎలాంటి కెమెరా ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఉండడానికి మెయిన్ గా దీనికి ఓపెన్ ఎట్లా అంటే మామూలుగా స్కూల్ బ్యాగ్ లాగా ఉంది కానీ స్కూల్ బ్యాగ్ లాగా తీసేది కాదు, మంచిగా బాక్స్ లాగా ఇట్లా చుట్టూ ఫస్ట్ తీయాలి. చూడండి రిషి, మస్తుంది కదా.
ఇది తీసుకుంటే కూడా పెట్టచ్చు ఇష్టం ఉన్న కాడ.
కెమెరా డ్యామేజ్ కాకుండా లోపల దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఇలా పెట్టారు.
టైట్గా పెట్టేస్తే అటు ఇటు కదలదు. చార్జర్ ఇలా పెట్టేసి పెట్టేసి ఇంకేమేమి కావాలన్నా ఇక్కడ ఎక్స్ట్రా లెన్సెస్ యాడ్ చేసుకోవచ్చు,
ఇది మనకు కావాల్సినటువంటి ఐటమ్స్ అన్ని ఇట్లా ఇందులో పెట్టేసుకొని మనకి అవసరం ఉన్నంత వరకు వీటిలను మనం అడ్జస్ట్మెంట్స్ కోసం కూడా ఇవి ఇచ్చారు.
అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇవి తీసి మళ్ళీ మనకు అవసరం ఉన్నంత ప్లేస్ లోనే దీన్ని పెట్టేసి ఇట్లా పెడితే అయిపోతుంది.
ఎక్స్ట్రా లెన్స్ యాడ్ చేసుకోవాలి ఇందులో.
ఇంకా మనం తర్వాత ఏమన్నా లెన్స్ ఇట్లా కొనుక్కున్నట్లయితే ఈ లెన్స్ కూడా ఇందులో పెట్టుకోవచ్చు.
కెమెరా
ఇక నెక్స్ట్ లాస్ట్ ఇంకొక ఐటమ్ ట్రైప్యాడ్. ట్రైప్యాడ్ వెయిట్ అయితే మస్తు పెద్దగా ఉంది, బాగా వెయిట్ ఉంది.
ఫుల్ గేజ్ ఉన్న ట్రైపాడ్.
బాగా మనం ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు కూడా. దీనికోసం కూడా బ్యాగ్ ఇచ్చారు. ఇవి ఎక్స్ట్రా వీల్స్ కింద, ఒకవేళ అవి ఖరాబ్ అయితే మళ్ళా ఇవి పెట్టుకోవచ్చు. మనం ఇవి ఓపెన్ చేయగానే అవే వచ్చేస్తాయి. మళ్ళీ వీటిని మళ్ళీ ఇట్లా పెట్టంగానే వాటికి లాక్ లాక్ అయిపోతాయి.
పైకి లేపతి ఇట్లా పై తీసేస్తాను.
ఫ్రెండ్స్, ఎట్లుంది unboxing video? మంచిగా ఉంది కదా? కెమెరాని చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అయితే ఇక్కడ నేను మీకు చెప్పాలనుకునేటువంటి విషయం ఏంటి అంటే, నేను నా కొడుకుతో కలిసి వీడియో చేస్తా అని YouTube సంబంధించినటువంటి కొన్ని దేవస్థానాలు, పురాతన కట్టడాలు, మనకి హిందూ ధర్మాన్ని కాపాడేటువంటివి ఏవైతే ఉన్నాయో పిల్లలకి తెలియజెప్పడానికి కొన్ని videos చేస్తాను అని మా సార్తో చెప్పగానే ఏం చేసిండు అంటే, ఆల్రెడీ రెండు మూడు దేవస్థానాలకు వెళ్ తీసుకెళ్ళిండు తీసుకెళ్ళిండు కానీ అక్కడ నేను నా దగ్గర ఉన్నటువంటి ఫోన్ తోని videos చేశాను, ఆల్రెడీ పోస్ట్ చేశాను. అందులో నాకు వచ్చినటువంటి కామెంట్స్ రెండు మూడు ఏంటివి అంటే, వీడియో కొంచెం క్లారిటీ ఉంటే బాగుండు అనేటువంటి కామెంట్స్ వచ్చినాయి. ఆ కామెంట్ చూడగానే నా మీద ఉన్నటువంటి నమ్మకం, మీరు ఇచ్చేటువంటి ఆదరణతోటి మా సార్ అయితే నాకు ఈ కెమెరాని డైరెక్ట్ గిఫ్ట్ గా తీసుకొచ్చిండు చెప్పక చేయకనే. ఆ అది ఏంటి అంటే నా మీద ఉన్నటువంటి నమ్మకం, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళు కూడా ఈ వీటినే చూస్తున్నారు, దేవస్థానాలకి ప్రాధాన్యత ఇస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళను తీసుకొచ్చిండు. అయితే మీరు నాకు చేయాల్సిన దాంట్లో ఏంటి అంటే ఈ వీడియోలను చూస్తూ వీటికి మంచి కామెంట్స్ కామెంట్స్ చేయండి. ఏమైనా చేంజ్ చేసుకోవాల్సినవి ఉన్నా కానీ కామెంట్ చేయండి. అదేవిధంగా నాకు ముఖ్యంగా ఏంటి అంటే మీరు నన్ను సపోర్ట్ చేస్తారు, ఆదరిస్తారు అనే ఉద్దేశంతో ఈ వీడియోలనైతే నేను మొదలు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా నేను నా కొడుకుతో కలిసి ఈ వీడియోలను చేయాలనుకుంటున్నాను. కొంచెం మా ఇద్దరిని సపోర్ట్ చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా లైక్ చేయడం వల్ల ఏంటి అంటే ఇలాంటి వీడియోలు ఇంకా కొంతమందికి చేరి వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నా నన్ను కొంచెం ప్రోత్సహించినట్టు కూడా ఉంటుంది. లైక్ చేయండి friends.
All the best mummy.
Thank you రా. అండ్ నేను కూడా thanks చెప్పుకోవాల్సింది ఎవరికి అంటే మా సార్కి పెద్ద thanks చెప్పుకోవాలి. అనగానే ఇవన్నీ కెమెరా నా మీద ఉన్నటువంటి నమ్మకం, మీ మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈ కెమెరాని తీసుకొచ్చి గిఫ్ట్ గా ఇచ్చిండు. Thank you, thank you Santhu.